హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. మన చీరకి డిజైన్ అయితే వేసాం కదండి, అది వీడియోలో కూడా పెట్టాను. పళ్ళు డిజైన్ చేస్తున్నానండి. పెద్ద ఫ్లవర్ అయితే పళ్ళులో వేస్తానని చెప్పాను కదండి. పళ్ళులో పెద్ద ఫ్లవర్ అయితే వేస్తున్నానండి. ఆ పళ్ళు డిజైన్ చేస్తున్నాను. ముందైతే ఫ్రేమ్ పెట్టుకున్నాను, సెంటర్ చూసి పళ్ళుకి ఆ పళ్ళు ఫ్రేమ్ ఎంతైతే ఉందో ఆ ఫ్రేమ్ అంతా అయితే వేస్తున్నానండి. ఫ్లవరు ముందు పెన్నుతో డ్రా చేశాను. డ్రా చేసిన తర్వాతే వేశాను కాబట్టి ఫ్రేము ఫ్రేమ్కు సెంటర్ చూసి ఒక పాయింట్ పెట్టేసి ఫ్లవర్ గీసుకున్నానండి. మనం చీరకైతే చిన్న ఫ్లవర్స్ ఎలా అయితే గీసుకున్నానో అదే డిజైన్లో ఫ్లవర్ అయితే గీసాను. పళ్ళుకి కూడా పెద్ద ఫ్లవరు పెద్ద ఫ్లవర్ గీసి దాన్ని స్ట్రోక్స్ ఇచ్చానండి. పళ్ళు అంతా చిన్న చిన్న బుటీస్ అయితే చీర అంతా బుటీస్ ఎలా అయితే పెట్టానో అలా అయితే పెట్టాను. చీర అంతా కట్టుకుంటే ఎలా ఉండిద్దో, పళ్ళుకి ఎంత ఫ్లవర్ వచ్చిందో అంతా లాస్ట్లో వీడియోలో లాస్ట్లో అయితే పెట్టానండి, చూడొచ్చు మీరు. ఇప్పుడైతే అలా డ్రా చేశాను. పెయింటింగ్ నేర్చుకొని వేసుకుంటే చీరలు మనం తక్కువ రేటు చీర తీసుకొచ్చుకొని కూడా కొంచెం కాస్ట్లీ చీరలాగా మార్చు కన్వర్ట్ చేసుకోవచ్చండి చీరని. అది తక్కువ రేటుది అని ఎవరికి తెలియదు. ఇది అయితే ఈ చీర అయితే రెండు వందల రూపాయలేనండి. కానీ చూడండి వేసినాక ఎంత లుక్ వచ్చిందో. ఫ్లాట్ బ్రష్ తీసుకున్నానండి, పాయింట్ బ్రష్ అయితే కాదు, ఫ్లాట్ బ్రష్ తీసుకొని వేస్తున్నాను. ఎందుకంటే ఇది పెద్ద ఫ్లవర్ కాబట్టి అంత సన్నగా వేస్తే బయట కొంగు కనపడదు కాబట్టి ఫ్లాట్ బ్రష్ తీసుకొని కొంచెం లావుగానే వేసాను. చూడొచ్చు మీరు వీడియోలో, ఫ్లాట్ బ్రష్తోనే వేస్తున్నాను. చీరలో అయితే ఏ ఫ్లవర్ అయితే ఉందో ఆ ఫ్లవరే వేస్తున్నాను చూడండి. ముందు పింక్తో ఫ్లవర్ అయితే పూర్తి చేసేస్తున్నాను. పైనుంచి కానీ కింద నుంచి కానీ ఫ్లవర్ అయితే మొదలు పెట్టాలండి. నడి మధ్యలోంచి మొదలు పెట్టకూడదని పెయింటింగ్ స్టార్ట్ చేసిన రోజు నుంచి చెప్తున్నాను కదా, అలానే స్టార్ట్ చేయాలండి. మధ్యలో నుంచి అయితే స్టార్ట్ చేయకూడదు, అలాగా వేసుకోవాలండి. ఈ చీరకి రెండు వందల రూపాయల చీర అయితే ఒక్క పెయింట్ బాటిల్ కూడా రెండు గ్రీను పింకు కదండి మనం తీసుకుంది, అవి సగం సగం కూడా అయిపోలేదండి. ఒక బాటిల్ వచ్చేసి పాతిక రూపాయలు అనుకోండి, వాటిల్లో సగం సగం కూడా అయిపోలేదు. అలా డిజైన్ చేసుకోవచ్చండి మనం కనుక పెయింటింగ్ నేర్చుకుంటే. సింపుల్ శారీస్ని కూడా కొంచెం గ్రాండ్గా మార్చుకోవచ్చు తక్కువ టైంలోనే, మళ్ళీ ఎక్కువ టైం కూడా పట్టదండి. కొంచెం ఓపిక్గా కూర్చొని వేసుకుంటే చాలు పెయింటింగు. ఇదైతే నాకు టూ డేస్లో అయిపోయిందండి. అది మీకు చూపించడం కోసం త్రీ డేస్ వేసాను, కానీ కాకపోతే నాకు ఒక రోజులోనే అయిపోతుంది పెయింటింగు. మీకు క్లా చూపించాలి, లైవ్లో చూపించాలని చెప్పి అలా వేసానండి. ఈ ఫ్లవర్ అయితే ఇంక వీడియో పెడదామని చెప్పి వేసాను లాస్ట్లో.
పింక్తో అలా పూర్తి చేసేసుకోవాలండి. కొంచెం పల్చగా వచ్చింది అనిపిస్తుంది, అందుకని చెప్పి నేను కొంచెం డార్క్గా చేస్తున్నాను. బ్రష్లో పెయింట్ తీసుకున్న తర్వాత చివరికి వచ్చేసరికి కొంచెం లైట్గా పడింది, అందుకని థిక్గా చేశానండి. పింక్తో వేయటం అయిపోయిన తర్వాత బ్రష్ నీట్గా కడిగేసి గ్రీన్ తీసుకున్నానండి. ఇప్పుడు స్ట్రోక్స్ వేస్తున్నాను గ్రీన్తో. అలా అయితే వేసుకోవాలి. గ్రీన్ స్ట్రోక్ మీకు చూపించాను కదా, చిన్న ఫ్లవర్లో అయితే మీకు అర్థం కాలేదండి. ఈ ఫ్లవర్లో క్లియర్గా అర్థమైద్దండి స్ట్రోక్స్ అంటే ఏంటో అనేది. పైన అయితేనేమో డార్క్గా రావాలండి, కిందకు వచ్చేసరికి లైట్గా వస్తుందండి. చూడండి వీడియోలో మీరు, పైన డార్క్గా ఉండిద్ది, కింద లైట్గా ఉండిద్ది, అదే గుర్తు. పైన లై పైన డార్క్గా, కిందకు వచ్చేసరికి బ్రష్ లైట్గా అట్లా అనాలండి, దాన్నే స్ట్రోక్స్ అంటారు. ఇంకా మనం ట్రేస్ నీట్గా తీసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. ఇది చాలా సింపుల్ శారీ అని లైట్గా వేసాను నేను. ఈసారి కొంచెం హెవీ శారీ వచ్చినప్పుడు తప్పకుండా ఎలా ట్రేస్ తీసుకోవాలి, ఎలా ట్రేస్ డిజైన్ చేసుకోవాలి అనేది ఇంకా క్లియర్గా చూపిస్తానండి లైవ్లో. మన ఛానల్లో పన్నెండింటికి అయితే మధ్యాహ్నం పన్నెండింటి నుంచి ఒకటింటి దాకా ట్రై టైలరింగ్ క్లాస్ కానీ పెయింటింగ్ క్లాస్ కానీ జరిగిద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. చాలా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో టైలరింగ్కి సంబంధించి, పెయింటింగ్కి సంబంధించి. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఉపయోగపడినట్టే కొంతమందికి ఉపయోగపడాలి కాబట్టి షేర్ చేయండి తప్పకుండా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ అయితే అడగండి, నేను సమాధానం అయితే అందరికీ రిప్లై అయితే ఇస్తాను తప్పకుండా. అలా స్ట్రోక్స్ అయితే వేసుకోవాలండి గ్రీన్ కలర్తో. స్ట్రోక్స్ వేసుకున్న తర్వాత ఫ్లవర్ లుక్కే మారిపోయింది, చూడొచ్చు మీరు వీడియోలో. పైన ఏమో డార్క్గా ఉండిద్ది, కిందకు వచ్చేసరికి లైట్గా వచ్చేసి ఫ్లవర్ అదొక లాగా వస్తుందండి. నడుమధ్యలో కూడా కొంచెం గ్రీన్ వేసానండి, అప్పుడు ఇంకా లుక్గా ఉంది ఫ్లవరు. అలా వేసుకోవటం వలన పళ్ళుకి వచ్చేసి పెద్ద ఫ్లవర్ వేసేసి అక్కడక్కడ చిన్న బూటీస్ లాగా పెట్టానండి. చిన్న బూటీస్ అయితే పెట్టాను. గ్రీన్తో ఫినిష్ అయితే చేసేసానండి. చాలా బాగా వచ్చింది చూడండి మీరు ఫ్లవర్ అయితే.
మీకు ఎలాంటి డిజైన్ పెయింట్ చేయాలనుకున్నా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి పెయింటింగ్ అనేది. టైలరింగ్ అయితే కొంచెం కష్టం, కానీ పెయింటింగ్ చాలా ఈజీ అండి నేర్చుకోవటం. బ్రష్ తిరిగి కొంచెం మనం డిజైన్ చేసుకోగలిగే టాలెంట్ ఉంటే చాలండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు పెయింటింగ్ అనేది. అలా పూర్తయిపోయిన తర్వాత నడి మధ్యలో కూడా కొంచెం చిన్న చిన్నగా స్ట్రోక్స్ లాగా ఇచ్చానండి, గ్రీను పింకు కలిసేటట్టుగా కొంచెం వెడల్పుగా చేశాను. చూడటానికి కొంచెం లుక్గా కనపడుతుందిలే నడి మధ్యలో అని చెప్పి అలా స్ట్రోక్స్ లాగా ఇచ్చా ఇచ్చానండి. చూడొచ్చు మీరు వీడియోలో పళ్ళు డిజైన్ అంతా చాలా బాగుందండి. పూర్తి అయిపోయిన తర్వాత అయితే పళ్ళుకి డిజైన్ చాలా లుక్ వచ్చింది. పూర్తి అయిపోయిన తర్వాత ఫ్లవర్ అయితే చూడండి ఎంత లుక్గా ఉందో. కట్టుకున్న తర్వాత కూడా శారీ చూడొచ్చండి మీరు, కట్టుకుంటే అలా ఉందండి పళ్ళు అండి ఇదంతా. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for all.